కాయ బాగా ముగ్గిందండి.
బాగుందా? జీ, నిన్న రెండు తాటికాయలు దొరికినాయి ఉన్నాయా?
ఉన్నాయి, మళ్ళీ రెండు దొరికినాయా?
అయ్యి మళ్ళీ రెండు దొరికినాయి.
బా
తాటికాయలు వేస్తావా?
భలే ఉన్నాయండి, నల్లగా పెద్ద కాయలు.
పెద్ద పెద్ద కాయలు
ఇంత పెద్ద కాయ దొరికింది, భలే బాగున్నాయి.
బాగున్నాయి.
నాలుగును కొంచెం రొట్టేసి కొన్ని గారెలు చేస్తాను.
సరే చెయ్యి,
పిల్లలేమో గారెలు తింటారు, రొట్టేమో మనం తినొచ్చు.
సరే చెయ్యి. బాగుంటాయి కాయలు, తీయగా ఉంటాయి. నల్లగా ఉన్న కాయలు బాగుంటాయి తెలుసా.
అవును
మంచి బెల్లం అది తక్కువే, నువ్వు ఇది ఫుల్ తీ తీపి ఉంటుంది.
అదే చేస్తాను.
చెయ్యి గారెలు బాగా చెయ్యి.
ఇంక జల్లిచ్చే స్టార్ట్ చేసాను.
సరే. ఏ ఏ పీసుని తీయమంటావా?
వీటికి సామాన్లు కొన్ని కావాలి, తెస్తారా?
ఏమేం కావాలి?
ఇది ఒక ఆయిల్, ఒక కిలో ఆయిల్, ఇడ్లీ రవ్వ కావాలి, బెల్లం కావాలి, ఒక కేజీ బెల్లం. ఇంకా బియ్యం రవ్వ కూడా లేదు ఇంట్లో, బియ్యం రవ్వ తేవండి, ఒక కేజీ తండి బియ్యం రవ్వ.
సరే సరే తెస్తాను అయితే.
సరే, నేను అడిగే పెద్దవి అనుకున్నాను, వీటి మీద పెద్దగా ఉన్నాయి ఇవాళ.
తొందరగా చూడు ఒకటి తీయగలవంటే నాలుగు కాయలేను పీసు.
అదే నేను అటు కాయలు చేద్దాం అనుకుని గారెలు కొంచెం మా అమ్మ సాయం చేస్తుందని మా అమ్మని పిలిచాను ఆల్రెడీ, వస్తాను అందులే, వచ్చాక స్టార్ట్ చేస్తాం.
మీ అమ్మ నువ్వు తీస్తారా? తీసాను, నేను కూడా హెల్ప్ చేస్తాను.
కడగాలే, కడుగుతానా?
కడుక్కురా పోయిలు అయితే.
ఇది కొంచెం పులుపు వాసనలా ఉందండి.
పాడే నిలవంట.
ఈ మూడు బాగున్నాయి. కాయ ఎప్పుడన్నా సరే మనకి రాలి ఈ రోజో నిన్నో రాలింది అనుకో ఫ్రెష్గానే ఉంటుంది. నాలుగైదు రోజులు అయిపోయింది ఏమవుద్దంటే ఇంకో పులుపు వాసన వచ్చేది, తెలిసిపోద్ది వాసనను బట్టి.
పురుగు పురుగు కూడా ఉంటుంది. తీసే, లేకపోతే ఆ మూడు కాయలు చేయి, పెద్దగా ఉన్నాయి కదా అవి.
అదే ఈ మూడు స్మెల్ బాగానే ఉన్నాయి, ఇది కొంచెం పులుపు వాసన వస్తుంది, ఇది తీసేద్దాం.
పడదొబ్బు పడేసి. ఇంకా రాలేదు మీ అమ్మ? ఒకసారి కాకే పని మరి.
వస్తుందిరండి లోపు, నేను ఈ లోపు పేసిన తీస్తూ ఉంటాను.
మొన్న తాటితాండ్ర వేసావు, తినేసారా పిల్లలు
తినేసారు.
మొత్తం? అవి నాలుగు కాయలు వేసావు కదా.
కాయ బాగా ముగ్గిందండి.
కాదు, డైరెక్ట్గా తీసేస్తున్నా అంటే కాలుస్తారేమో కదా. మా నాన్నమ్మ కాల్చి చిన్నప్పుడు.
కాల్చడం అంటే పిల్లలు కొంతమంది తింటాకి ఈ పట్టుకుని టెంకలు తినేవాళ్ళం గుర్తుందా చిన్నప్పుడు? అలాంటి దానికి కాయ కాల్చేసి పొయ్యి మీద టెంకలు తీసి ఇచ్చేసేవారు. ఆ టెంక అలా చీకుతూ ఉండేవారు. అది టేస్ట్ బాగుంటుంది అనమాట అలా కాల్చడం వల్ల.
వీటికి అవసరం లేదా?
వీటికి గారెలకి రొట్టెకి అవసరం లేదు, మామూలుగానే తీసేయచ్చు.
ఈగలు వాళ్తున్నట్టున్నాయి, విసరనా?
కొంచెం వేసరండి.
ఇది పాప తాటికాయలు రొట్టె వేస్తున్నాను రమ్మంది. సర్లే అని. బాగున్నారా పిల్లలు? తిని ఇక బాప వచ్చిందమ్మా, బాప నేను
బాగున్నారు,
బాప బాగున్నావా?
వచ్చాము.
బాగున్నారమ్మా,
అప్పుడే తీసేస్తున్నావే, నేను తీద్దును కదమ్మా.
శైలి వాళ్ళది బాగున్నారా?
అందరూ బాగున్నారు.
కాదు, అప్పుడే తీసేస్తున్నావు, తీద్దును కదా రమ్మన్నావని వచ్చాము.
రండి, ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి.
దా కూర్చో పొద్దున.
అదే షాప్ కూడా కనపడింది మీ అమ్మ.
నీ పక్కన కూర్చోండి, ఇలా కూర్చోండి.
ఆ పీట మీద కూర్చో, అలా కూర్చో, మీరా మంచమే కూర్చోండి.
నేను మరి ఈగలు వేసరొద్దా?
అవద్దు, మేము ఇస్తారు, మేము చేస్తాం వెళ్ళండి.
చేసుకోండి.
కథ గారెలేసి కొంచెం రొట్టె వేద్దామని బాప్ప.
బాగుంటుంది.
తినమ్మా,
మా అమ్మ కథ సాయం చేస్తుందని పిలిచాను,
గిన్నెలో తీనా.
బాగానే వచ్చావు నువ్వు కూడా. పేసిన తీస్తావమ్మా? తీసే.
నేను గిన్నెతో తీస్తానమ్మా, బాగానే వస్తుంది నాకు ఈ గిన్నె అలవాటు.
బెల్లం కలిపేసుకోవాలి ఫస్ట్. రవ్వ కలపక ముందే బెల్లం కలిపితే బాగా కలుస్తుంది. రవ్వ కలిపేసామనుకో ఈ ముక్కలు లాంటివన్నీ కరగవు బెల్లం పేసంలో. ముందు బెల్లం కలిపేసుకొని అప్పుడు రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పేసంలో బెల్లం కలిపేసాం. అది ఇప్పుడు తాటికాయ ఇలా తీగ వచ్చిందనే పేసం అంటారు. దీంట్లో బెల్లం కలిపేసాం. అరకిలో బెల్లం వేసాను. మొత్తం మూడు కాయలు, ఒక కాయ పోయింది కదా, మూడు కాయలకి. ఇప్పుడు దీనిలో రవ్వ ఏంటంటే నేను ఇందులో సగం రొట్టె వేద్దాం అనుకుంటున్నాను, సగం పేసం తీసేస్తాను పక్కకి వేరే గిన్నెలోకి. సగం అక్కర్లేదులే, సగానికి కొంచెం తక్కువే. ఇది రొట్టెకి సరిపోద్ది. ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో రవ్వ క్వాంటిటీ ఎలా కలుపుకోవాలంటే, ఇది ఒక కప్పు, ఒక గిన్నె పేసమనుకుంటే, ఏదన్నా గిన్నెతో కొలుచుకుంటే మనకు ఒక గిన్నె పేసమనుకుంటే కనుక దీనికి రెండు గిన్నెల వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. కొంతమంది ఇడ్లీ రవ్వతో చేసుకుంటారు, కొంతమంది ఉప్మా తెల్ల ఉప్మా రవ్వతో చేసుకుంటారు, కొంతమంది ఇడ్లీ రవ్వ కొంచెం ఉప్మా రవ్వ కొంచెం ఇంకా బియ్యం పిండి కొంచెం వేసి చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఇడ్లీ రవ్వ వేసి చేస్తున్నాను. కప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. మనకి కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలి. రెండు కప్పులు వేసి అంటే కొలతగాని కాకుండా రెండు కప్పులు వేసిన తర్వాత కొంచెం ఏమన్నా లూజ్గా ఉంటే కనుక ఇంకొంచెం రవ్వ యాడ్ చేసుకోవడం అలాగా చేసుకోవాలన్నమాట. ఇది బియ్యం రవ్వ, ఇది ఇడ్లీ రవ్వ. మనం ఇప్పుడు ఇడ్లీ రవ్వ కలుపుకుంటున్నాం. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకసారి పోసేసుకుంటే గట్టిగా గట్టిగా కలిపేసుకోకూడదు ఫస్ట్, ఎందుకంటే ఇడ్లీ రవ్వ తడి లాక్కుంటుంది కదా, పొడి రవ్వ వేసాం కదా, తడి లాక్కుని గట్టి పడుతుంది కాబట్టి కొంచెం ఫస్ట్ కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అది తడి లాక్కున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తడి లాక్కున్న తర్వాత అప్పుడు కన్సిస్టెన్సీ చూసుకుని దాన్ని బట్టి కొంచెం ఒకవేళ రవ్వ అవసరమైతే కొంచెం వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఫస్ట్ కలుపుకోవాలి. ఇది ఒకవేళ మనకి గట్టి పడుతుంది లాక్కున్న తర్వాత బాగా ఇంకా కొంచెం లూజ్ ఉందంటే అప్పుడు రవ్వ వేసుకోవాలి.
మనం రవ్వ వేసుకోగలుగుతాం కానీ గట్టిగా అయిపోయింది అనుకో పేసం తేలేం కదా ఇంకా తాటి పేసం. అందుకని ఫస్ట్ రవ్వ తక్కువ వేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఓ పది నిమిషాలు ఆగాక చూద్దాం ఇది కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకుని ఈ తాటి రొట్టెలోనూ చాలామంది ఏంటంటే కొంచెం కొబ్బరి తురుము, శనగపప్పు ఇవి కూడా వేసుకుంటారు. కొంచెం మనకి కొబ్బరి పడలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంట్లో వేయట్లేదు. కొబ్బరి తురుము వేస్తే చాలా బాగుంటుంది. గారెల్లో కూడా కొబ్బరి తురుము వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం ఓ పది నిమిషాలు పక్కన పెడితే లాక్కుంటుంది. లాక్కున్న తర్వాత మనకి అవసరం పడితే అప్పుడు రవ్వ కలుపుకోవాలి. పొడి రవ్వ కాబట్టి తడి పీల్చుకుని కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మనకి అవసరం అనుకుంటే కొంచెం రవ్వ వేసుకుంటాం, లేకపోతే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ ఐటమ్ ఏదన్నా సరే కొద్దిగా సాల్ట్ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇలాగ మనం గారి మంచిగా షేప్ రావడం కోసం అరిటాకు మీద, లేకపోతే ఏదన్నా కవర్ కవర్ మీద, లేకపోతే చేత్తో కూడా వేసేసుకోవచ్చు. ఒక ఈ చేతి మీద వేసి కూడా వేసేసుకోవచ్చు. ఈ గారెలు ఏంటంటే ఎక్కువసేపు మనకి ఏగిపోకూడదు, నల్లగా అందులో ఏగిపోయి రాక ఉండకూడదు. కొంచెం కలర్ చేంజ్ అవగానే తీసేసుకోవాలి. బయటకు తీసేసాక కూడా కలర్ మారుతాయి అన్నమాట. ఎర్రగా అయిపోయాక తీస్తే అవి మరీ బయటకు తీసాక మళ్ళీ నల్లగా అయిపోతాయి. కొంచెం కలర్ చేంజ్ అవగానే తీసేసుకోవాలి.
సన్నజాజి తీగుంది, తీగ మీద పువ్వుంది, పువ్వులోని నవ్వే నాదిలే. కొంటె తుమ్మెదొచ్చింది, జుంటి తేనె కోరింది, అందించే భాగ్యం నాదిలే. ఈ కొండల్లో ఈ కోనల్లో మనకెదురే లేదులే. ఓ బంగారు రంగుల చిలక పలకవా, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నీ మీద ప్రేమే ఉందని, నీ పైన అలకే లేదని. ఆ రెండు తీసాలు
అని ఆ గారెలు
తినండి,
చూస్తాను చూస్తాను టేస్ట్.
ఎలా ఉన్నాయి టేస్ట్ చూడండి. బాగున్నాయా? తినండి.
గారెలను ఉన్నాయి చాటుగా.
బాగున్నాయా? బాగా ఎగినాయి,
పోలే తినండి.
ముందు క్రిస్పీగా వచ్చినాయి. అదిరిపోయినాయి గారెలు మాత్రం సూపర్గా వచ్చినాయి, క్రిస్పీగా భలే కరకరలాడుతున్నాయి, చాలా బాగున్నాయి. జన్మ ధన్యం. ఇవన్నీ తినేనా?
అన్నీ ఒకసారి తినొద్దు, పది రోజులు ఉంటాయి అవి.
పది రోజులు నిల్వ ఉంటాయా?
రోజుకి రెండు తింటే చాలు,
చాలా బాగున్నాయి.
బాగుంటాయి. ఇంకా అయిపోయింది సీజను, ఇంక దొరకవు.
సీజన్ అయిపోయింది, కాయలు దొరకవు. ఇదే లాస్ట్ ట్రిప్కి.
మనకి గారెలు చేయడం అయిపోయింది. ఇప్పుడు అదే పెనంలో కొద్దిగా ఆయిల్ పోసుకుని, ఫ్రెష్ ఆయిల్, ఆ నూనె చూ తీసేసాము, వేరే ఫ్రెష్ ఆయిల్ కొద్దిగా వేసుకుని ఇప్పుడు దానిలో రొట్టె వేసుకుందాం. పిండి ఇలా ఉండాలి.
ఇప్పుడు దీన్ని వేస్తున్నాను చూడండి. సమానంగా ఒక చోట ఎత్తు ఒక చోట డౌను అట్లా లేకుండా సమానంగా సర్దుకోవాలి ఇలా పిండి. ఇదిగో ఒక అరిటాకు వేసుకున్నాం ఫస్ట్. ఇప్పుడు ఈ బొడ్డాకులు అంటారు, ఇవి వేసుకోవాలి పైన. ఇప్పుడు దీనిపైన మనం నిప్పులు వేసుకోవాలన్నమాట. అంటే చాలా మందంగా వేసాం కదా, మరి పైన కూడా కాలాలి కదా, అదేమో తిరగేయడానికి రాదు. ఇలా పైన నిప్పులు వేస్తే పైన కింద బాగా ఉడుకుద్ది. దీని మీద నిప్పులు వేసేసి తెల్లవారులు అలా వదిలేయాలన్నమాట. చూడమ్మా మండిపోతుంది ఇది.
నిప్పులు భలే వేసారా, అవి బాగా కాలుతుంది అనుకుంటా అట్లే రొట్టె.
అదే పైన కింద కూడా ఇంకా అలా కాలాలి.
ఎప్పుడో మా నాన్నమ్మ వేసింది మా నా చిన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు మీరు నిప్పులు కాల్చి. ఇది ఏంటంటే చిన్న సెగ తగులుతుంది, ఆ సెగ మీద అది బాగా ఉడుకుద్ది అన్నమాట.
అవును
రాత్రికి అంతా ఉడుకుద్ది కదా ఆ నిప్పు సెగ మీద, అది బాగా వస్తుంది టేస్ట్.
అవును.
దేంటే దేని దానికే. సరే అయితే పిల్లలకి స్నానం పోసి అన్న అన్నం పెడితే అయితే పిలు పిల్లలు రండి రే.
రండమ్మా సాకేత్, రోహిత్, రండి రండి, స్నానం చేద్దరు కానీ.
ఏంటిది?
తిన్నావా గారు?
ఇప్పుడు దాకా తీయలేదా రొట్టె?
ఇప్పుడు దాకా అంటే పొద్దున్నే తీసుకుంటారు.
ఈలో పొలం వెళ్ళి వచ్చాను నేను.
నాకు పని అవ్వలేదు మరి ఇంట్లో.
తీద్దా, తీయడం వస్తుందా నీకు?
మీరు తీస్తారా?
తీద్దా.
ఆకులన్నీ కాలిపోయి ఇందు మీద పడిపోయాయండి.
ఊదటమే ఏమవుతుంది అందు మీద పడిపోతే? రెండు చేపలు అయి పొయ్యిలో కాల్చుకొని తినరా బుజ్జి.
అవును కానీ
ఊదుకుంటారు, అలాగే కాలుతుంది మరి. ఏ ఆకైనా కాలిపోద్ది అలాగా.
ఇప్పుడు ఇదే
ఊదే అక్కడ ఊదే. ఇది అరిటాకు, ఇది అరిటాకు ఉంది, ఏం కాదు.
ఆకులు ఉంది.
అబ్బా భలే కాలిందే.
భలే మాడింది.
మాడంటే పై తీసేయచ్చు. అరిటాకు మొత్తం చూర్ణం అయిపోయింది, మొత్తం ఫ్లేవర్ దిగిపోయి ఉంటుంది అరిటాకుది. ఆగు ఆగు పడిపోద్ది అట్టు. ఇలా చేతిలో తీసుకొని లేకపోతే
ఏ భలే వచ్చిందండి.
వచ్చింది.
అడుగును మాడలేదండి.
మాడదు, ఎందుకు మాడుతుంది అది? నిప్పుల మీద సెగ కదా, ఎందుకు మాడితే మంట దెబ్బకైతే మాడిపోద్ది.
అవునా? తుడుపుతాను, పట్టుకోండి పట్టుకో చెప్పండి.
జల్లిముగ్గుల్లాగా వచ్చిందేంటిదా?
పైనే ఎక్కువ మాడింది కదా.
పైన అంటే నిప్పులు ఎక్కువైనాయి మరి, కింద సెగ తగ్గించారు మీరు. పై బాగుంది thati rotte.
ఇలా అందామండి. ఏ wow, it's amazing.
పైకి పట్టుకోవాలిగా, చెయ్యి కింద ఏలేట్టుకో.
ఏదేం లేదు,
మంచి బాగా ఉడికినట్టుందా.
సూపర్.
స్పాంజ్ కేక్లో భలే వచ్చింది ఇది చూడడానికి.
నేను కూడా అనుకోలేదండి ఇంత బాగా వస్తుందని. అవునా?
బాగా ఉడికింది నూక తిని బాగుంది.
నేను కూడా తింటాను. మసి
పొద్దున్న పొలం వెళ్ళాను కానీ నాకు మనసంతా రొట్టె మీదే ఉంది, అందుకని గబగబ గడ్డేసి వచ్చాను గేదెలకి.
బాగుందండి. స్వీట్ కూడా సరిపోయిందా తీపి?
చాలు, బెల్లం ఎక్కువ వేస్తా అన్న వేయకూడదు. ఆ తాటికాయ మంచి స్వీట్ బ్లాక్ది, నలుపుకాయలు చాలా తీగా ఉంటాయి,
ఇంకా కొబ్బరి ఎత్తే చాలా బాగుంది. మీకు పడదన్నారు అని ఇలా బా
చాలా బాగుంది. ఇది మాడింది అనుకున్నావా, ఇది కూడా బాగుంది.
టేస్ట్ బాగుంటుంది.
దీంతో కలిపి తింటా ఉంటే
అవును
మధుర ముక్కతో పాటు ఇది కూడా తినాలా మాడింది. నైట్ గారెల దెబ్బకి అన్నం ఎంత తెలియదు, ఇప్పుడు దీని దెబ్బకి మధ్యాహ్నం అన్నం తక్కువ తింటాను.
అవును.
బాగా వచ్చింది మొత్తానికి. మా నాన్నమ్మ చేసిన రొట్టె గుర్తొచ్చింది మీ దెబ్బకి. బాగుంది. నవ్వుతుంటే నో నోటి నిండా అయిపోతుందంటే నేను కొరికేది చిన్న ముక్క కొరుకుతున్నాను, నవ్వుతుంటే నోరు నిండా అవుతుంది, ఇంకా నిండిపోతుంది నోరు.
బియ్యం రవ్వ కదా, లోపల తడిసే కొద్దీ
ఓకే, ఇందులో బియ్యం రవ్వ వేసి అందులో ఇడ్లీ రవ్వ రాత్రి గారెల్లో.
బాగుంది. పిల్లలు కూడా తింటారేమో అయితే.
నువ్వు అది అలా ఉంచితే తాటి చెట్టు గొప్పదనం అంతా తాటి చెట్టుది. ముంజుకాయలు, తాటికాయ, తేగలు, బుగ్గపుంజు, తాటాకులు, తాటి వాసాలు, చెట్టు అసలు జన్మ ధన్యం దాని జన్మ.
అన్నీ యూజ్ఫుల్లే.
ఈ పూట కూడా భోజనం వద్దు,
వండేసానండి ఆల్రెడీ
ఉండొచ్చు సాయంత్రం తింటాడా. అయితే రేపు పొద్దున్న సద్దన్నం పెట్టి ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తినేస్తున్నా.
మీకోసం. మీకు ఇష్టమని వంకాయ ఎండు రొయ్యల కూర వండాను. మీకు ఇష్టమని వంకాయ ఎండు రొయ్యల కూర వండాను.
అవునా? అది పెడతా మరి. వచ్చినా నువ్వు
నేను కాసేపు ఆగి తింటాను.
సరే అది పెట్టు, అది తినేసి చేయగలుగుకున్నా నాకు.